రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు మా నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలిస్తే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట అనేది ఎంతో శ్రేష్టమైనది. ఎల్లప్పుడూ దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవారు ప్రతి విషయంలో కూడా నిర్భయముగా జీవిస్తారు. ఎందుకంటే అలాంటి వారి నిమిత్తము ఆయన మేలులు దాచి ఉంచాడంట. ఎలాంటి మేలులు? ఎంతో గొప్ప మేలులు ఆయన దాచి ఉంచాడు. కాబట్టి అలాగా ఆయన యందు భయభక్తులు కలిగిన వారి పట్ల ఆయనకున్నటువంటి గొప్ప ప్రణాళిక కూడా ఎంతో ఉన్నతముగా ఉంటుంది. అలాంటి వారిని ఆయన నడిపిస్తాడు, అలాంటి వారిని ఆయన విడిపిస్తాడు, అలాంటి వారిని ఆయన లేవనెత్తుతాడు ఎలాంటి పరిస్థితి ఉన్నా సరే. కాబట్టి అలాంటి దేవుని యందు మనము ఎల్లప్పుడూ నమ్మకాన్ని కలిగి ఉండాలి. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఆయన యందు భయభక్తులు నిలుపుతూనే ఉండాలి. అంతే తప్ప తిరుగుబాటు చేసేటువంటి మనస్తత్వము, దేవుని మీద అలిగేటువంటి మనస్తత్వము మనము కలిగి ఉండకూడదు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అప్పుడు ఆయన మనలను అద్భుత రీతిగా కాపాడటమే కాకుండా మనకు గొప్ప మేలులను కూడా అనుగ్రహిస్తాడు. అదే విధముగా నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. అది నరుల ఎదుట మనము ఆయనను ఆశ్రయించాలి, దేవుడిని మనము ఆశ్రయించాలి. ఎప్పుడైతే నరుల ఎదుట మనము దేవుడిని ఆశ్రయిస్తూ ఉంటామో అప్పుడు అద్భుతమైనటువంటి రీతిగా మనము గొప్ప మేలులను ఆయన నుంచి పొందుకుంటాము. ఆయన సిద్ధపరుస్తాడంట మేలు. ఎప్పుడైతే నీవు నరుల ఎదుట దేవుణ్ణి ఆశ్రయిస్తావో ఆయన గొప్ప మేలును సిద్ధపరుస్తాడు. అప్పుడు ఆ నరులే తెలుసుకుంటారు దేవుడు నీకు తోడుగా ఉన్నాడని. ఆయన నీకు చేసేటువంటి ఆ గొప్ప మేలును చూసి వారు నీ దేవుడిని నిజమైన దేవుడిగా ఒప్పుకుంటారు. నీ పట్ల నీ పక్షమున దేవుడు చేసి చూపించేటువంటి అద్భుతమైన గొప్ప కార్యాలను బట్టి ప్రతి ఒక్క బిడ్డ కూడా మరి ఆయన్ను తెలుసుకుంటాడు. మరి అదే విధముగా నిన్ను ఆయన బిడ్డగా కూడా గుర్తిస్తారు. మరి ఇలాంటివి మన జీవితంలో జరగాలంటే మనము చేయాల్సిందేంటి? ఆయన యందు మొదట భయభక్తులు కలిగి ఉందాం. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఆయనకు లోబడే ఉందాం. మన సొంత తెలివి, మన సొంత జ్ఞానము కాదు. ఆయన పరిశుద్ధాత్మ శక్తి జ్ఞానము మనలో నింపబడినప్పుడు మనము సమస్త విధములైనటువంటి కీడుల నుంచి తప్పించబడతాము. వ్యతిరేక మార్గాలలో ప్రయాణించకుండా సరైనటువంటి మార్గాలలో మనము ప్రయాణించటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మనము ఆయన యందు భయభక్తులు నిలిపినప్పుడు ఆయన మన ఎడల దాచి ఉంచేటువంటి మేలు ఎంతో గొప్పది. అదేవిధముగా నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. మనుష్యులు ఉన్నారని వారిని ఆశ్రయించడం కాదు, వారి ఎదుటే నీ దేవుణ్ణి నీవు ఆశ్రయించావా ఆయన ఎంతో సంతోషిస్తాడు, ఎంతో ఆనందిస్తాడు. నా బిడ్డ నా మీదే ఆధారపడుతున్నాడు, అదే ఆయనకు కావాల్సింది. ఎలాంటిదైనా ఆధారపడు, ఎలాంటి స్థితి అయినా ఆధారపడు, నీవు ఆయనను ఆశ్రయించాలి అనేది కోరుకుంటున్నాడు తప్ప నీవు వెళ్ళి మనుష్యులను ఆశ్రయించాలి అని ఆయన కోరుకోవటం లేదు. నీవు మనుష్యులను ఆశ్రయించవద్దు, నీ దేవుణ్ణి నీవు ఆశ్రయించు. అప్పుడే కదా నీ దేవుణ్ణి నీవు ఘనపరిచినట్లు, ఆయన ఉన్న ఉన్నతత్వాన్ని, ఆయన యొక్క శక్తి సామర్థ్యాలను నీవు ఘనపరిచినట్లు. నీవు ఆయనను ఆశ్రయిస్తే, నీవు ఆయన యందు విశ్వాసం ఉంచినట్లు నీవు ఆయనను ఆశ్రయిస్తే ఏంటంటే, నా ప్రభు ఎలాంటి స్థితిగతుల్లోనైనా సరే నన్ను కాపాడుతాడు, నన్ను తప్పిస్తాడు, నన్ను విడిపిస్తాడు, నన్ను రక్షిస్తాడు, నాకు ఈ కీడు కలగకుండా నన్ను భద్రపరుస్తాడు అనేటువంటిదై నీవు కలిగి ఉండేటువంటి నమ్మకము, విశ్వాసము ఆయనను ఆశ్రయించుట ద్వారా కనపరుస్తావు. అది ఆయనకు ఇష్టమైనటువంటి క్రియ. కాబట్టి భక్తుడు చెప్పినట్లు మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉందాము. మరి నరుల ఎదుట ఆయనను, ఆయన శక్తిని ఆశ్రయిద్దాము. అప్పుడు మన జీవితాలలో జరిగేటువంటి గొప్ప అద్భుత ఆశ్చర్య కార్యాలను మనము కన్నులారా చూడవచ్చు. దానిని బట్టి ప్రతి జనము నీ దేవుడిని ఘనపరుస్తారు. మరి నీకు కూడా ఆ దేవుని బిడ్డగా గుర్తింపు అనేది లోకంలో కలుగుతుంది. మరింత గొప్ప కృప మనందరికీ విస్తరించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ శక్తి సామర్థ్యాలను అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, స్తుతులకు పాత్రుడైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం. ఇప్పటి వరకు నీ రెక్కల నీడను భద్రపరిచి ఆశీర్వదించినందుకే వందనాలు. మరి ఒక నూతన దినమును మా జీవితాలలో అనుగ్రహించినందుకు స్తోత్రాలు చెల్లించుకొంచున్నామయ్యా. ప్రతిరోజు మమ్మల్ని కాపాడుచున్న విధానం అంతటిని బట్టి నీకే స్తోత్రాలు. ఇదిగో మరి ఈ యొక్క నూతన దినాన్ని మా యొక్క జీవితాలలో అనుగ్రహించి నీవు మాకు ఇచ్చినటువంటి వాక్య ధ్యానమును బట్టి కూడా నీకే వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. అవును తండ్రి, నీ యందు భయభక్తులు కలిగి ఉంటే గొప్ప మేలులు నీవు మాకు అనుగ్రహిస్తావు. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించే మాకు ఏ మేలు కొదువ లేకుండా చేస్తావు. కాబట్టి నీ యొద్ద నుంచి గొప్ప మేలులు, కొదువ లేనటువంటి మేలులు నిరంతరాయముగా పొందుకునేటట్లు మేమందరము కూడా నీ వాక్యాన్ని విని నీ యందు భయభక్తులు నిలిపి ప్రతి పరిస్థితిలోనూ నిన్ను మాత్రమే ఆశ్రయించు వారముగా ఉండునట్లు నీ ఉన్నతమైన కృప మా ఎడల విస్తరింపజేయండి. ఇదిగో బిడ్డలు ఎవరెవరైతే అనారోగ్యంతో అస్వస్థతతో బాధపడుచు ఉన్నారో వారందరినీ కూడా మీరు ప్రభా నిండారులుగా దీవించి ఆశీర్వదించి స్వస్థపరిచి నాయన వారికి సంతోష శాంతి సమాధానాలను అనుగ్రహించండి. జీవితంలో నెమ్మదినివ్వండి నాయన. ఎలాంటి లోటుపాట్లు ఉన్నా సరే మరి అద్భుతమైనటువంటి రీతిలో ప్రభా నీవు కృప చూపించి ఆశీర్వదించి నీ నామాన్ని ఘనపరుచుకొని నాయన మమ్మల్ని కూడా నీవు హెచ్చించవలసిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించి పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.